ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టులు సేవా కార్యక్రమాల్లోనూ స్వచ్ఛంద సంస్థలకు ఏమాత్రం తీసిపోకుండా సామాజిక సేవా కార్యక్రమాలలోనూ ముందు వరుసలో ఉంటూ సమాజం పట్ల తమ సేవా భావాన్ని చాటుకుంటున్నారు. ఎల్నినో ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మండుతున్న ఎండలను దృష్టిలో ఉంచుకుని డివిజన్ కేంద్రమైన రాజంపేటకు వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చే ప్రయాణికులు, వినియోగదారుల సౌకర్యార్థం మంగళవారం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని రాజంపేట పాత్రికేయులు హెచ్డిఎఫ్సి బ్యాంకు వద్ద కడప రాజంపేట ప్రధాన రహదారిలోని మంచినీటి చలివేంద్రంతో పాటుగా చల్లటి మజ్జిగను ఏర్పాటు చేసి దాహార్తులైన వారిని గుర్తించి అందజేశారు. ఈ సందర్భంగా పాత్రికేయులు మాట్లాడుతూ ప్రజల సమస్యలను గుర్తించి అధికారులు, ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకుని వెళ్లి సమస్యలు పరిష్కరించడంతో పాటుగా వర్తమాన పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రజా శ్రేయస్సు కోసం తమ వంతు కృషి చేయాలన్నదే రాజంపేట పాత్రికేయుల లక్ష్యమని తెలియజేశారు. రేపు గురువారం రోజున జిల్లాలోనే ప్రసిద్ధిగాంచిన బలిజపల్లె గంగమ్మ జాతర పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు, బాటసారుల సౌకర్యార్థం మంచినీటితో పాటుగా చల్లటి మజ్జిగను అందచేయనున్నట్లుగా తెలియజేశారు.
మా మామ గుడి నరసింహ ముందు తాగేటప్పుడు.